హలో అండి, ఈరోజు వర్షాకాలంలో దొరికే మష్రూమ్స్తో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: Mushrooms, కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన బాండీ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మరిగినాక కొంచెం ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ని అటు ఇటు కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ని. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయినాయి చూడండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలండి, అటు ఇటు తిప్పుకొని బాగా కలిసేలాగా. ఇప్పుడు Mushrooms కూడా వేసుకోవాలండి. Mushrooms అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి కర్రీని. కలుపుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు మష్రూమ్ మగ్గనిచ్చిన తర్వాత కొంచెం పసుపు, అలాగే ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కర్రీని మొత్తంగా ఒకసారి కలపండి. తర్వాత కారం కూడా వేసుకోవాలండి. కొంచెం వాటర్ వచ్చినాయి కదా, కారం వేసేసుకొని మళ్ళీ ఒకసారి కర్రీ మొత్తాన్ని తిప్పుకొని మూత పెట్టుకోవాలి. మష్రూమ్స్లోంచి వాటర్ అంతా ఇలా వస్తుందండి. అది మగ్గిపోయిన తర్వాత Mushrooms మునిగే వరకు ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి.
తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గనించుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, పొడి మసాలా చల్లుకొని మూత పెట్టుకోవాలండి. కర్రీ దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర చల్లుకున్నాక ఒకసారి కర్రీని మొత్తంగా కలుపుకోవాలండి. చూడండి Mushrooms ఎలా కనిపిస్తున్నాయో, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. Please subscribe, like, share, comment. Thank you అండి.